Welcome to BB TV news. Shri Sathya Sai జిల్లా పుట్టపర్తిలో బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి అంపావతిని గోవింద్ గారి, జిల్లా అధ్యక్షులు ఏ సుబ్బరాయుడు గారి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీరాములు గారి అధ్యక్షతన భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని నిండు రాజ్యసభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు మాట్లాడుతూ, అంబేద్కర్ అని జపించే బదులు భగవంతుని నామస్మరణ చేసుకుంటే స్వరం లభిస్తుంది కదా అని వ్యంగ్యంగా, చులకనగా, అవహేళనగా, అవమానకరంగా మాట్లాడిన అంశంపై అమిత్ షా భారతదేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని, తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తపరిచారు. జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడమైనది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వారు యాటగిరి రామచంద్ర ప్రసాద్, ఆదినారాయణ, వినయ్ కుమార్, ఖాదర్ బాషా, హరిప్రసాద్, షేక్ ఇర్ఫాన్, రామన్నరాజు, శ్రీరాములు, ఓబులేసు, జగదీష్, కేఆర్ హరిప్రసాద్, నరసింహులు, వెంకటరమణ, కృష్ణప్ప, ఆది సోమ, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు
ఇంకా వెనక్కి పో కొంచెం.
బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు,
అందరూ రాలే, అందరూ రావాలా?
వస్తుందిలే, వస్తుందిలే.
బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు శ్రీ సత్యసాయి జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మన ఆరాధ్య దైవమైన, బహుజనుల ఆరాధ్య దైవమైనటువంటి అంబేద్కర్ గారిని కించపరుస్తూ పార్లమెంటులో కేంద్ర హోంమంత్రి అమిత్ షా కించపరిచే విధంగా అవమానకరంగా మాట్లాడడం అనేది జరిగింది.
పేర్లు కొన్నారా?
ఒక ప్రపంచ మేధావి అయిన అటువంటి మహనీయుల్ని మాట్లాడమంటే ఇది దుర్మార్గం. ఈ దేశానికి దిశానిర్దేశము కల్పించినటువంటి, రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి మహనీయుడు, అట్లాంటి మహనీయుడిని కించపరిచే విధంగా మాట్లాడమంటే ఒక బీజేపీ వాళ్ళకే ఇది చెందుతుంది. వాళ్ళ అహంకారం. ఈ అహంకారం ఎందుకు వచ్చిందంటే వీళ్ళు ఓట్లు లేకపోయినా పర్వాలేదు, ఈవీఎంల ద్వారా మేము ఓట్లు వేయించుకుంటామనే ఒక దురహంకారంతో ఈ రోజు కండకావరం పట్టిన విధంగా ముందుకు పోవడం అనేది జరుగుతుంది ఈ బీజేపీ నాయకత్వం. దీన్ని తీవ్రంగా బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అంబేద్కర్ గారి మీద ఎవరు ఎటువంటి వారు ఏ ఏ వ్యాఖ్యలు చేసినా ఈ బహుజనులుగా ఉండేవాళ్ళు, అతని ఆరాధ్య దైవంగా భావించే వాళ్ళు అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ సహించే ప్రసక్తే ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం, ఇంత ఇదిగా ఓ మహానుభావుణ్ణి కించపరిచే విధంగా నిండు పార్లమెంటులో అమిత్ షా కేంద్ర మంత్రి గారు మాట్లాడుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, నేను విజయవాడలో దాదాపు 400 కోట్ల పైన ఖర్చు పెట్టి ప్రపంచంలో ఎవరు పెట్టినంత విగ్రహం అంబేద్కర్ దగ్గర పెట్టినా మరి నాకు అని చెప్తూ, మరి నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా ఎస్టీలు అని చెప్పి నేను చెప్తున్నటువంటి ఈ మహనీయుడు మరి ఎందుకు ఈ రోజు అమిత్ షా గారు మాట్లాడిన అవమానించినటువంటి అంబేద్కర్ గారి మీద ఇది మంచిది కాదని ఎందుకు ఖండన చేయలేదు? మరి అదేవిధంగా మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి రాజ్యాంగ అధినేత, రాజ్యాంగ నిర్మాత, భారతరత్న మరి కలిగినటువంటి అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడితే మరి ఇది సరైనది కాదని ఈయనెందుకు మాట్లాడలేదు? మరి ఏమన్నాడు మొన్న ఎలక్షన్లో గెలిచిన తర్వాత, ఓ నాకు ఎంత సంతోషం పట్టలేక చంద్రబాబు నాయుడు గారు జనాల దగ్గర పోయినాడు, నాకు బీసీలు ఓట్లేశారు, మైనార్టీలు ఓట్లేశారు, ఎస్సీలు ఓట్లేశారు, ఎస్టీలు ఓట్లేశారు, మహిళలు ఓట్లేశారు అని ఇట్లా చెప్పుకున్నటువంటి ఈ వ్యక్తి ఈ రోజు ఎందుకు మరి అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఇది సరైన పద్ధతి కాదు. ప్రపంచ మేధావిని మనం బాగా గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది కదా అని ఎందుకు మాట్లాడలేదు? అంటే ఇవన్నీ కూడా ఒకే తాన బట్ట ముక్కలు, ఈ పార్టీలన్నీ ఒకే తాన బట్ట ముక్కలు, మనువాదాన్ని పెంచి పోషించే ఒక విధమైన విధానంలో పోతున్నటువంటి పార్టీలు. ఈ పార్టీలను గురించి మనం బహుజనులుగా ఉండేటువంటి వాళ్ళు వైసీపీ ఎట్లాంటిదో, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో టీడీపీ ఎట్లాంటిదో ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఎందుకంటే 78 ఏళ్ళు అవుతున్నా స్వతంత్రం, ఈ దేశానికి స్వతంత్రం వచ్చినా నిత్యము అన్ని చోట్ల అణచివేతలకు, దాడులకు, దౌర్జన్యాలకు, అత్యాచారాలు, హత్యలకు గురవుతున్నదంతా బహుజనులు తప్ప ఇంకో ఊరు లేదు. ఈ కులమత దోపిడీ, కబ్జా, దౌర్జన్యదారుల పార్టీల అరాచకాలు, దోపిడీలు మితిమీరిపోవడం అనేది జరుగుతుంది. దీనికి అంతటికి కారణం బహుజనులుగా మనం ఉండి వాళ్ళకు ఓట్లేయడమే జరుగుతున్నది. దీన్ని గమనించాల్సింది బహుజనులు అందరూ గమనించి వీళ్ళకి ఎప్పుడైతే ఓట్లు వేయకుండా పోతామో వాళ్ళు లైన్లో ఉండే పరిస్థితి వస్తుంది. అంతవరకు వీళ్ళు మానే పరిస్థితి ఉండదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, ఎవరైతే అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినారో కేంద్ర హోంమంత్రి హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు వెంటనే భారత జాతికి క్షమాపణ చెప్పాలి. మరి అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇతనిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ జై భారత్.